ముసలి
ఏం లేదు సరిగ్గా కానీ పోయి
ఆ, చెప్పు తండ్రి.
నీకు ముసలి ఇచ్చినాను, నువ్వు సావలకు పోవచ్చు
నాకు కాదంలే తండ్రి. ఆ, ఆ, నే- నేను అట్లా కాలేదు తండ్రి. నిన్ను కా- నేను ఏం చేయాలని నిన్ను అడగాలనే చేస్తాను.
వద్దునైనా
ఇది నిన్ను అడిగి ఆ నువ్వు ఏం పని చేసినా నిన్న నువ్వు పండిస్తేనే నేను బయటకు పోయేది ఎక్కడ పోయినా.
నువ్వు ఆ మాట కాదైనా, ఆ మాట కాదు, ఆ మాట కాదు నైనా, ఆయమ్మగారి మాటను నేను చెప్పేది లేదు.
ఆ, నువ్వు ఆ, ఆ,
నువ్వు రావద్దు, దెబ్బతింటా
నే- ఆ, ఆ, ఆ. నేనే అడుగుతా తండ్రి. నువ్వు లేదు, నువ్వు దావిందే నేను వస్తానా? నువ్వు దావిందే నేను రాలేనా?
రాదు నైనా, దెబ్బతింటావు.
ఆ, ఆ,
వాళ్ళ అక్కమ్మ గారు మాట మాట అంటారు అట్లా.
మాటను ఆయమ్మగారి
ఆ, ఆ,
వాడు తలకా పట్టుకోండి భద్రయ్య.
మాటను ఆయమ్మగారి మాటను
పడతా పట్టుకోరా, తలకాయ పట్టుకోరా.
ఆ. నేను ఎట్లా ఎట్లా వస్తాను?
నాకు మాట చెప్పినారు వాళ్ళు. మాట చెప్పిన ప్రకారం నేను పెట్టుకుని నేను చెప్పేది లేదు.
జవదాటర్లేమయ్యా,
నేను
ఆ, ఎట్లా దాడతావు మ్యా?
ఎక్కడ దాడతారు అన్ని గోదాలు
రాద్దు
ఎట్లా దాడతావు స్వామి?
పుట్టింటారు.
రాద్దు నైనా, దెబ్బతింటావు.
ఆ, రాను తండ్రి, ఎట్లా వస్తాము?
నేను అమ్ముకొని నేను ప్రయత్నం చేసుకొని నేను బండా చేసుకొని పిల్లలకు రెండు ఐదు లేకుండా
ఆ,
వాళ్ళ అక్కగారిని అడగాలంటనా?
రెండు పిల్లలకు బండాలు
వాళ్ళు కోరినైనా ఇచ్చినారు వాళ్ళు.
అవుతారు.
లేకపోతే చేస్తాను.
ఆ పిల్లలకేసి అమ్ముకొని నీకు మాత్రం చేయించుకో.
నీ అను తీసుకో.
లేకపోతే ఉండారు.
రెండు దాంట్లకి ఏమన్నారు అవునే నాయన చెప్పలే.
నేనేమో ఆకలి కొన్నాను,
నేను అను అమ్ముకుంటేది తినేది నాకు అవసరమే లేదు నాయనా.
ఆకలి కొన్నాను, తింటా నేనేమో.
నాకు అవసరమే లేదు తండ్రి.
ఆయమ్మగారు నడిదారిలోనే తొక్కేస్తారు, దెబ్బ తింటావు నిన్న రాదు.
ఆయనకే నావి వేసుకుని అవి అట్లనే దావట్టుకుని ఆయన చదివితే దావాన్ని పట్టుకొని పోవాలి కానీ దాన్ని అమ్మేది వద్దు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, పన్నెండేళ్ల గిరకవారి పాల్ట వచ్చిన
అమ్మేకైతే అమ్మడంట.
మొగలాయపల్లి పోతలయ్య స్వామి ఇక్కడ పండు అడిగేటువంటి కార్యక్రమం ఫ్రెండ్స్.
చేపించే సొత్తు అయితే తింటాడో, మళ్ళీ నీకైతే రెండు పిల్లలు ఇస్తాడు అట్లా.
నన్నైతే అమ్మను
సొత్తు చేపిద్దాంలే
ఇక్కడ
ఆ.
స్వామి, సొత్తు
ఉన్నా పొద్దునంగా
పన్నెండేళ్ల గిరక వారికి
చేపిస్తాంలే మేము.
పన పనగదంగా
ఉంటే ఉండే
ఉన్ని
ఉన్నా
పోతే మాని
తలమార్లప్ప, ఏడు మంది అమ్మగారు
ఉన్నిస్తా నీకు, పోయినా నీ బాధ్యత పాట అంతే.
అదంతా ఆయనే చూసుకుంటాడు,
మనోళ్ళంతా
ఇటువంటిగా
ఆ,
ఆయనే చూసుకుంటాడు.
ఆ మనోళ్ళంతా డెబ్బై రెండు నిమిషాలు లేక ఇబ్బందులు పడి
స్వాములు ఉన్నారు. అదేవిధంగా మొగలాయపల్లి బంగారు లింగమయ్య స్వామి కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
నాకు అమ్ముకో, నాకేంటి తండ్రి, నాకెందుకు?
ఇక్కడ వాళ్ళకి
నీ పేరు చెప్పినా కూడా
నీకే ఎన్ని
తోడు నీడగా.
నీకే.
చేపించాలని మేము అనుకున్నాము.
చేయించుకొని చేయించుకో
అది ఖాయమా అబద్ధమా?
Hi hi hi
చేయించుకొనైనా
మరి మేము చేపిద్దాంలే.
everyones.
నాకు పిల్లలు ఇడిసి నీకేతులు మాత్రం మళ్ళా వచ్చి నాకు కార్యం చేసుకో.
మళ్ళా నేను దానికొత్త నేను పెట్టుకోను తండ్రి.
ఈడప్పుడు భూమి ఆకాశం ఉన్నంత వరకు ఎవరు రాకూడదు, వచ్చిన దెబ్బతింటారు, చెప్తే ఎనుకోకుండా ఉండారు, బలవంతంగా చేస్తుండారు.
ఆ, ఆ, రా- ఆ, ఉమ్,
ఏమి రాని ఆయమ్మగారు చూస్తుండారు. నేను పోతాను, నేను సెలవు.
సంతోషం లేమయ్యా.
సంతోషం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పన్నెండేళ్ళ గిరికవారి దైవం మొగలాపల్లి పోతలయ్య స్వాముల వారికి.
ఏడాది ఒక్కసారి ఎక్కువైన ఉగాది నాడు ఏడు మంది అమ్మగారికి పాలకావడి
మనకేం నేను ఎక్కడ తిరిగి అమ్మాలంటే ఆయన కావాలా.
సమర్పించిన తర్వాత ఇక్కడ ఈ యొక్క బంగారు లింగమయ్యకు
మనకి ఇప్పుడు అమ్మేదానికి కూడా నాకు ధైర్యం లేదు.
రానా?
బంగారు లింగమయ్యకు యాటలు కార్యక్రమం జరుపుతారు.
ఆయన సొమ్ములు అమ్ముకుని
అదేవిధంగా దాంట్లో భాగంగా ఇక్కడ ఈ రోజు పండుగ కార్యక్రమం ఉంది.
కాళ్ళు కాలుతున్నాయి, వాడి
ఇక్కడ మా పెద్ద ఆయన ఎండకి నిలబెట్టినాడా చూడండి, పక్కన కదులుకున్నాడు. రా పెద్ద పదం రా, నీటిలో పదం రా. ఇంకా మా పెద్ద గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. డైలే వాళ్ళ చిన్నవాడు, డైలే చిన్న కామయ్య వారసుడు, బొబ్బులిపులి మా పెద్దయ్య
మేము అమ్మిన
లక్ష్మీనారాయణ అంటే అవును అయినా కానీ చూడు మళ్ళీ ఇలా చూడడం మా పెద్దయ్య.
కాళ్ళు బొబ్బలు పోతున్నాయి స్వామి.
అట్లా ఆయన సొమ్ము ఆయనకి చెప్పి పోతాంటే
ఇక్కడ వచ్చేసి ఒంటికొండ అక్కమ్మ గారి పూజారి, డైలే వారి వారసుడు, డైలే లక్ష్మీనారాయణ పెద్దయ్య మా పెద్దయ్య.
మూడు మూడు సార్లు మూడు సార్లు
ఇప్పుడు మూడు సార్లు కూర్చొని లేస్తాడు చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ తట్టుకోలేను, రెండు దానికి నేను రాలేను.
ఆ చూడబ్బా కూర్చొని లేస్తాడు, లైవ్ లో చెప్పినా కూర్చొని లేయాల పెద్దయ్య కూడా.
ఏ మర్యాద
ఆయనకి
పులికాడు పులి కొడుతుంది, కొడుతుందా?
అయితే మా పెద్దయ్య కప్పలకలకి ఎదబడతాడు చెప్పాలంటే.
వంగలు కదా.
ఏ పెద్ద ఏమంటున్నావు?
ఒకటి రెండు దానికని నేను తట్టుకోలేను.
అంతే
ఆయన రెండు ఇడిసమంటే నేను తట్టుకోలేను.
ఒకటి రెండు వద్దులే.
ఇక్కడ గిరకవారి గౌడు పెద్ద కాపు ఇక్కడ ఇంతకుముందు, ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్నాడు మా పెద్దయ్య.
ఒకటి రెండు ఇచ్చి ఒకటి పెట్టలేను అయ్యల్లా. ఊరికైనా వస్తే సంతోషంగా సరే అది.
హాయ్ చెప్పు పెద్దయ్య, హాయ్ చెప్పు.
సవాల్ తీసేసి చెప్పు. గౌడ.
హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ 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 అన్న. ఇక్కడ మా పెద్దయ్య తలమార్లప్ప పూజారి మా పెద్దయ్య. ఇక్కడ గుడికట్టు ఉరుమలాయప్ప ఒంటికొండ అక్కమ్మ గారికి, అదేవిధంగా పన్నెండేళ్ల గిరగవారికి, తలమార్లప్ప స్వామికి, ఇంకా మా పెద్ద మా చిన్నాయన భగవంత్, ఉరుమల భగవంత్, భగవాన్ అంటారు ముద్దుగా అందరూ కాపులు కూడాను. Okay friends, hi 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 అందుకే బాయ్ బాయ్.